రండి సార్ రండి, welcome. కూర్చోండి
పర్వాలేదు ఓయ్, ఇల్లు బాగానే ఉంది.
కూర్చోండి సార్.
ఏం లేదు, గ్యాస్ ఎక్కువైంది.
గోళీ సోడా తెమ్మంటారు సార్?
గోలీ సోడా ఇందాకే తగనయ్యా, గోలి గొంతుకట్ట పడింది.
అందుకేనా సార్ ఇక్కడ ఉండగా ఉంది?
శివరాం, నాకు టెన్షన్ తెప్పించకయ్యా, నేను నీకు బాసుని.
Sorry sir, sorry మిమ్మల్ని కాదు సార్, దాన్ని.
ఏంటి,
ఏయ్ లక్ష్మి, లక్ష్మి,
ఎవరినో ఎంత దబాయించి పిలుస్తున్నా?
మా ఇంటి ఆవిడండి సార్.
ఓ, మీ హౌస్ ఓనర్నా?
మా హౌస్ ఓనర్ అలా పిలిస్తే వాళ్ళ ఆయన నన్ను తన్ని తగలేస్తాడు సార్.
మరెవరిని పిలుస్తున్నావు? మీ పని మనిషినా?
అలాంటిదే మా ఆవిడ్ని.
మీ ఆవిడ ఇలా పిలిస్తే వస్తుందా?
అవును సార్, కరెక్ట్ సార్, అలా పిలిస్తే రాదు. ఇప్పుడు చూడండి. ఏయ్ గాడిద, అంట్ల కుంక, రావే త్వరగా రా.
పిలిచారండి?
పిలవగానే ఎందుకు రాలేదే?
ఇంట్లో పనిలో ఉన్నానండి.
పిలవగానే రాకపోతే పళ్ళు రాలిపోతాయి, జాగ్రత్త. ఎవరో తెలుసా? మా బాస్.
ఓహో, మీరప్పుడప్పుడు బుల్డాగ్ బుల్డాగ్ అని చెప్తుంటారే, ఆయనేనైనా?
Sorry sir.
Sivaram, ఆఫీసుకు రా, నీ సీటు చింపేస్తా.
రావే, ఇలా రా. సార్ కాళ్ళకి నమస్కారం పెట్టి ఆశీర్వాదం తీసుకో.
అబ్బాబ్బాబ్బా, ఇవన్నీ ఇప్పుడు ఎందుకయ్యా?
అలా అనకండి సార్. మన తెలుగుదేశంలో ఎంత ఎక్కువగా పాదాభివందనాలు చేస్తే అంత త్వరగా పైకి వస్తారు సార్. మేమిద్దరం చల్లగా ఉండాలని ఆశీర్వదించండి సార్.
ఓకే ఓకే ఓకే, సరే సరే. హైదరాబాద్లో మత కలహాల్లా, రాజకీయాల్లో రౌడీజంలా కలకాలం చల్లగా ఉండండి. ఆ దేవి అనుగ్రహం మీకు ఎప్పుడు ఉండాలి. ఎలా ఉండి సెటిల్ అయిపోయింది.
లే, వెళ్ళు, వెళ్ళి కాఫీ పట్టరా పో.
దేవి దేవి,
సార్, మీకు దైవభక్తి ఎక్కువ అనుకుంటాను
భక్తి కాదయ్యా, భయం. అవును, పెళ్లి రోజును కూడా చూడకుండా ఏమిటయ్యా పెళ్ళాన్ని అలా తిట్టేస్తున్నావు?
సార్. పెళ్లి రోజని పుట్టినరోజని మనం ఆడవాళ్ళకి ఎక్కువ చనువిస్తే నెత్తికెక్కి కూర్చుంటారు సార్. అందుకే వాళ్ళని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. ఏయ్, ఇంతసేపు ఏం చేస్తున్నావే? కాఫీ త్వరగా పట్టరా. ఇవ్వు
పర్లేదు పర్లేదు, thank you thank you.
Coffee తాగండి. ఏమైంది సార్? పంచదార తక్కువైందా? పంచదార వేయలేదా?
పంచదార ఒక చెంచా ఎక్కువ వేశారండి.
అదే పొరపాటు, నాకు షుగర్ కంప్లైంట్.
నీకు షుగర్ కంప్లైంటా? సారుకి చక్కెర వ్యాధి ఉంటే పంచదార ఎక్కువ వేస్తావా? బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? ఓ వెళ్ళి ఇంకో కాఫీ పట్టరా. ఓ.
సర్లేవయ్యా, నాకు చక్కెర వ్యాధి ఉన్నట్టు నా పెళ్ళానికే తెలియదు, నీ పెళ్ళానికైనా తెలుస్తుంది.
ఎవరి పెళ్ళాం అయితేనేమి సార్, తెలుసుకోవాలి. తెలుసుకోవడమే పెళ్ళాల డ్యూటీ.
దేవి దేవి,
మీరు వచ్చారు కదా అని చదివిస్తే రేపు నేను దాన్ని కలిసైపోతాను సార్.
త్వరగా రావే, ఏం రాసి మావా ఇవ్వు.
Too much too much too much.
Too మచ్చా? సగం నాకివ్వండి సార్, నేను తాగుతాను.
శివరాం, టెన్షన్ తెప్పించకు. నువ్వు పెళ్ళాన్ని గద్దించడం టూ మచ్ అన్నానయ్యా.
మీ దగ్గర పనిచేసే ఆఫ్టర్ ఆల్ క్లర్క్ గాడిని నేనే నా పెళ్ళాన్ని ఇంత కంట్రోల్లో పెట్టున్నానే, మీరు మీ పెళ్ళాన్ని ఇంకెంత కంట్రోల్లో పెట్టుంటారు సార్?
దేవి దేవి.
ఈ చీర వెడ్డింగ్ డే కని కొన్నాను, ఎలా ఉంది సార్?
ఏమ్మా, ఇది కట్టుకున్న తర్వాత అద్దంలో చూసుకున్నావా?
అద్దంలో ఎంత అందంగా కనిపిస్తానన్నది ముఖ్యం కాదండి, ఆయన కంటికి అందంగా కనిపిస్తే చాలు.
దేవి దేవి.
మీకు దేవి అంటే చాలా భక్తి అనుకుంటాను సార్.
అవునవును. అమ్మో టైం అయిపోయింది, నేను వస్తా.
అయ్యో ఫోన్ చేసి వెళ్ళమనండి.
Sir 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 భోంచేసి వెళ్ళండి సార్.
నండాలి వడ్డించాలి,
వండింది వడ్డించేస్తుంది సార్.
వండాలి వడ్డించాలి.
అదే సార్, వండింది వడ్డించేస్తుంది.
శివరాం, వండాలి వడ్డించాలయ్యా.
Please sir. ఇదేమిటి భోంచేయమంటే ఏడుస్తాడేమిటి మెంటల్ గాడు?
ఏమో అనుకున్నాం గానీ మన శివరాం ఆఫీసులో పిల్లైనా ఇంట్లో పులయ్యా భార్యను చెప్పు చేతల్లో పెట్టుకున్నాడు.
Sir
నువ్వు నోరు మీ, ఇందులో భూతేమీ లేదు.
నువ్వులు అనకముందే నూనెతో వచ్చి నిలబడేలా చేశాడు.
నా భార్య కూడా ఉంది, నా చేత
వంట చేస్తుందా?
అది మన ఆఫీసులో అందరూ చేసే పనే కదా సార్. గురువు గారు భార్య ఇంట్లో అంట్లు కూడా తోమిస్తుంది సార్.
తోముతాను. ఏమిటి తప్పేమిటి? మహామహా శ్రీకృష్ణుడు అంతటి వాడే పెళ్ళం కాళ్ళు పట్టాడు తెలుసా?
అయితే గురువు గారు రిటైర్ అయిన తర్వాత మాలిష్ పని చేసుకోవచ్చు.
Good morning sir. Good morning sir.
Go to your seats. Come on, sit. Mister Sivaram, office అయిన తర్వాత నువ్వు నాతో రా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అండర్స్టాండ్?
అలాగే సార్.
గోవిందా గోవిందా, మన శివరాము గారి ఉద్యోగం గోవిందా.
ఆఫీసులో మీటింగ్ పెట్టాడని మన బాసు కోపం వచ్చినట్టుంది. గతంలో ఇలాగే ఒకడిని ఆఫీస్ అయ్యాక బయటికి తీసుకెళ్లి డిస్మిస్ ఆర్డర్ చేతిలో పెట్టాడు. మన శివరాం అవుట్.
గురుగారు గురుగారు, అవుట్ అని అనటంలో భూతం లేదు కదా?
లేదురా.
కొట్టారంటే నీ
సారీ సార్, సారీ. నేను అదేమిటి సార్ రిజిస్టర్ మీద సంతకం పెడుతున్నారు?
ఏం చెప్పమంటావా, అది నా కర్మ. ఇంట్లోంచి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు గూర్ఖా దగ్గర సంతకం పెట్టాలని మా ఆవిడ ఆర్డర్స్ పాస్ చేసింది.
ఛా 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 ఛా, మీకు గుండె లేదనుకున్నాను, వెన్నెముక కూడా లేదు.
ఉందయ్యా, కాకపోతే కాస్త బెండ్ అయింది అంతే.
రండి సార్.
ఎవరది?
అది అది
నేను క్లర్క్గా పనిచేసే ఆఫీస్లో ఈయన ఎండీగా పనిచేస్తున్నారు.
శివరాం, నేను ఎండీగా పనిచేసే ఆఫీస్లో నువ్వు క్లర్క్గా పనిచేస్తున్నావయ్యా. కొంచెం రివర్స్ చేసి చెప్పాడు. ఆఫీస్ ఫైల్స్ చెక్ చేద్దామని వెంట తీసుకొచ్చాను.
అయితే మాత్రం ఆఫ్టర్ ఒక క్లర్క్ గాన్ని మన ఇంటికి తీసుకొస్తారా?
ఏమిటో ఆ కంగారు? నువ్వు గుమాస్తాగాడి అని పుట్టావా? నేను మనిషినే అని ధైర్యంగా చెప్పు.
బాబాయ్,
నేను బజార్ వెళ్ళొస్తాను.
జీతం కవర్ తీసుకుని పైకి రండి.
చూసావుగా, శూర్పణఖ, తాటకి వగైరా వగైరా రాక్షస వంశంలో జన్మించింది. ఇప్పుడు చెప్పు, నువ్వు దీంతో కాపురం చేయగలవా?
ఏంటి మీరు వదిలించుకొని నాకు తగిలించాలని చూస్తున్నారా?
శివరాం, టెన్షన్ తెప్పించకు. What I mean, ఇలాంటి దాంతో నువ్వు కాపురం చేయగలవా అని.
అమ్మో, నా వల్ల కాదు.
నా దుస్థితి ఏమిటో తెలిసింది కదా, ఇప్పుడు చెప్పు ఏం చేయమంటావు?
చించిన కవర్ తీసుకెళ్ళి ఇచ్చేయండి.
అమ్మో, తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతుందయ్యా.
అయితే మీరు తిట్టండి సార్, మరీ ఎక్కువ మాట్లాడితే గొప్ప అలవాటండి.
అంతేనంటావా?
అంతే.
ఏమిటో భయం వేస్తున్నట్టుందయ్యా.
ఎవరైనా ఒక మహావీరుని తలుచుకోండి, ధైర్యం అదే వస్తుంది.
ఇంకెవరున్నారు మహావీరుడు? ఆంజనేయ స్వామి. జై వీరాంజనేయ. ఏమిటో ధైర్యం వస్తున్నట్టే ఉందయ్యా.
అదే ఊపులో వెళ్ళండి. May God bless you.
ఏమిటి కవర్ చింపుందేమిటి?
అంతే, అది అలా చింపే ఉంటుంది.
ఎంత ధైర్యం, నన్నే ఎదిరిస్తారా?
అదేమిటో చాలా సడన్ గా ధైర్యం వచ్చేసింది నాకు.
ఎవరిని అడిగి కవర్ చింపారు?
అది నా డబ్బు, నా ఇష్టం. నాకు తిక్కరేగిందంటే కవరే కాదు, లోపల నోట్లు కూడా చింపేస్తాను.
అది గురు, తుమ్ము దులిపే గురు.
పిల్లల ఏమిటా బెకిల్ నవ్వు? ఆపండి.
ముందు నీ నసాపమే.
నన్ను నాకంటారా? ఆప వే అంటారా?
వే అంటానే, వసే అంటానే, ఏమి టే అంటానే, ఏమేమే అంటానే, ఏమేమో అనేస్తానే. అది నా ఇష్టం. ఏం చేస్తావే?
ఏం చేస్తానో ఇప్పుడు చూడండి.
ఏమిటో చూసేది, నువ్వే చూడు, ఆ తర్వాత ఏడు.
ప్రతి పిల్లి ఏదో ఒక రోజు పుల్లి అవుతుంది. ఊరుకోండి మేడం, ఊరుకోండి. కుటుంబం అన్నాక ఇలాంటి కలతలు వస్తూనే ఉంటాయి. కొట్టింది ఎవరో కాదు కదా, మీ భర్తే కదా.
నేను అందుకు ఏడవడం లేదయ్యా.
మరి
మా ఐదేళ్ల దాంపత్య జీవితంలో ఎన్నడూ ఇలా జరగలేదు. ఎప్పుడూ నేను ఆయన మీద చేయి చేసుకోలేదు. పాపిష్టిదాన్ని ఇవాళ ఆయన్ని కొట్టాను. ఆయన్ని కొంచెం ఓదార్చవయ్యా.
రామ్, నిన్ను తగలయ్యా పొయ్యిలో పెట్ట నిన్ను.